యువతకు ఉపాధి ఉద్యోగాలు లేక తహతహలాడుతున్న దుస్థితి. దీన్ని ఆసరాగా చేసుకుని ఓ ప్రబుద్ధుడు Ganesh mind power outsourcing agency పేరుతో అంగట్లో సరుకుల్లాగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అమ్ముకోవడానికి బయలుదేరాడు.
కలెక్టర్ అంటాడు, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి అంటాడు, ఎమ్మెల్యే నా వెంట ఉన్నారంటాడు. ఇలా కల్లబుల్లి కబుర్లు యువత చెప్పుకుంటూ లక్షలాది రూపాయలు దండుకుంటున్న ఉదాంతం వరంగల్ నగరంలో నెలకొంది. వరంగల్ జిల్లా నర్సంపేటలో ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల కోసం యువత ముందుకొస్తున్న సందర్భాలు, ఉద్యోగం వస్తే మా కుటుంబం నిలబడుతుంది, మా బతుకులు బాగుపడతాయి అనుకున్నాం. వారి జేబులు నింపుకోవడానికి సరిపోయింది. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ప్రభుత్వం అంతా ఎండ మామూలే అయ్యింది. ఉపాధి లేక ఆఫీసుల చుట్టూ తిరగడమే వారి పనయింది. చేస్తామంటే పని లేక కుటుంబం గడవక అల్లాడుతున్న యువత. కలెక్టర్ మా బాధ వినండి, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తామని, డబ్బులు కావాలి, తొందరగా ఉద్యోగం ఇప్పిస్తానని అన్నారు. అంతా శూన్యమే. అప్పులు చేశాం, డబ్బులిచ్చాం, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని యువత ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వ హాస్పిటల్లో అక్రమ నియామకాలు జోరుగా కొనసాగడం జరుగుతూ ఉంది. లక్షల రూపాయలు దన్నుకొని దాదాపు ఒక వ్యక్తి దగ్గర నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే తొత్తుగా ఏర్పడే ఒక agency Ganesh man power agency ఇవాళ తొత్తుగా ఉండి ఇవాళ లక్షల రూపాయలు దన్నుకొని జిల్లా కలెక్టర్ గారు అండదండలతోని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అండదండలతోని దాదాపుగా డెబ్బై ఆరు ఉద్యోగ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిరుద్యోగులకు అండగా నిలబడుతుందని చెప్తా ఉన్నది. కానీ ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మాత్రం దాన్ని పక్కదోవ పట్టించే మార్గంలో ముందుకు పోతా ఉన్నారు. మీ యొక్క వైఖరిని మార్చుకొని స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా ఉన్నత చదువులు చదువుకొని కనీసం అక్కడ ఉన్నటువంటి వైద్యశాలలో అక్కడ ఉన్నటువంటి వైద్యులకు సేవ చేసేటటువంటి భాగ్యాన్ని కూడా మీరు కల్పించకుండా మీరు వాళ్ళని తొక్కివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్థానికంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మీరు అవకాశాన్ని కల్పించాలని చెప్పి రాష్ట్ర బీసీ విద్యా సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. లేని పక్షంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇవాళ వారి క్యాంప్ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాం, స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాం, హాస్పిటల్ ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేస్తాం. మీరు ఈ నియామకాన్ని రద్దు చేసి ఇవాళ లక్షల రూపాయలు దన్నుకోవడం మీ ఇష్టారాజ్యమా? ఇవాళ అక్రమ సంపాదన కూడగొట్టుకోవడం కోసమే మీరు ముందుకు పోతా ఉన్నారు తప్ప నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నటువంటి దిశగా మీరు నర్సంపేటలో ముందుకు పోవట్లేదు. మీ వైఖరిని మార్చుకొని నిరుద్యోగులకు అండగా నిలబడి నియామకాలు చేపట్టాలని చెప్పి రాష్ట్ర బీసీ విద్యాసంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమానికి దారి తీస్తామని కూడా, ఉద్యమాన్ని చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరు జిల్లా కలెక్టర్ గారు, ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు గణేష్ మ్యాన్ పవర్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి మీరు ఎట్లా అప్పచెప్తారని మేము అడుగుతా ఉన్నాం. దీనికి ఏ అర్హతతో మీరు ఈ ఏజెన్సీకి ఏ పర్మిషన్ ఉందని మీరు ఈ యొక్క అవకాశాన్ని కల్పించారని మేము అడుగుతా ఉన్నాం. లక్షల రూపాయలు, నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు ఏ విధంగా మీరు ఒక వ్యక్తి దగ్గర వసూలు చేసి ఉద్యోగాన్ని ఇస్తారని చెప్పి మేము ప్రధానంగా అడుగుతా ఉన్నాం. మీరు ఈ వైఖరిని మార్చుకొని స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు అవకాశాన్ని కల్పించి ఇవాళ నర్సంపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ను రక్షించాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పేదలకు వైద్య సహకారాలను చేయాలని చెప్పి మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. నా పేరు ఆరగ నారాజు, బీసీ విద్యాసంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.
నాకేం అ- అధికారం ఉన్నదండి?
అంటే మీ మీరు మీరు రెఫర్ చేస్తేనే కదా.
ఎందుకు ఇచ్చిర్రు నామ్స్? నేను రిఫర్ చేయను, ఏం రిఫర్ చేయను. ఎందుకంటే ఎన్పానల్మెంట్ అయినప్పుడే వాళ్ళకి గైడ్లైన్స్ ప్రకారం ఈపీఎఫ్, ఈఎస్ఐ అవన్నీ ఉన్నాయా అనే దాని ప్రకారమే మేము ఎన్పానల్ చేస్తాం. చేసినాక ఏ ఏజెన్సీకి ఇంతమంది ఉన్నారు, ఎవరికి అలాట్ చేయమంటారంటే దాని ప్రకారమే మేము అలాట్మెంట్ చేస్తాం, అంతే.
అంటే ఒక్క ఏజెన్సీకి డెబ్బై ఆరు ఒక్కటేసారి ఇవ్వచ్చా మేడం అట్లా?
అది అది వాళ్ళ పర్వ్యూని బట్టి ఉంటుంది సార్. నేను నేను చెప్పడానికి ఉండదు. ఒకరికే ఇవ్వాలా, రెండు ఇద్దరికే ఇవ్వాలా అంటే కన్సర్న్ ఇదికి ఇది ఉంటుంది.
అంటే.
అంటే ఆయన ఎప్పటి నుంచో ఎన్పానల్ సార్. నేను కూడా జనగాం నుంచి ఇక్కడికి వచ్చాను. ఆరున్నర సంవత్సరాలు జనగాంలో చేసి నేను ఇప్పుడే మొన్న ఆగస్టులో వచ్చాను. మీరు అన్నీ నన్ను క్వశ్చన్ చేస్తే ప్రీవియస్లో ఈ డిప- ఈ జిల్లాలో ఏం జరిగింది, ఏం పోతుంది, ఏంటిది అనేది నా నోటీస్లో లేదు. అది నేను చెప్పేది. ఎందుకంటే నేను కూడా ఆరున్నర సంవత్సరాలు జనగాంలో చేసి ఇక్కడికి వచ్చేసిన, జస్ట్ ఆగస్టులో వచ్చాను. వీళ్ళు అప్పుడు వారధి నుంచి మళ్ళీ ఎన్పానల్కి వెళ్ళింది కదా. ఇప్పుడు ఇక పక్కదారికి వద్దు, ఇంట్లో మాట్లాడేది మాట్లాడండి, జనగాంది వద్దు.
అదే ఆహా మేడం, అంటే జనగాం అంటే నేను అంటున్నా అక్కడ ఇవ్వలేదు, ఇక్కడ ఏజెన్సీ ఎందుకు ఇచ్చిండ్రు అంటున్నా.
ఆ, అదే తెలియదా? ఆ, లేదు లేదు, అక్కడ కూడా మళ్ళీ ఎన్పానల్మెంట్కి పోయిండ్రు. అప్పుడు ఆ వారధి అనేది అదేదో కరీంనగర్ది అనేసి మళ్ళీ ఎన్పానల్మెంట్కి వెళ్ళిండ్రు. అక్కడ కూడా ఏజెన్సీ సిస్టమ్ జరుగుతుంది. మీరేం చెప్పినా నా నా సమాధానం అయితే ఇంతే సార్. ఎందుకు అంటే నేను అందులో ఇన్వాల్వ్మెంట్ నాది లేదు. ఏం నామ్స్ అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో ఏ క్వాలిఫికేషన్స్ కావాలి, ఏది ఏంటిది అనేది వాళ్ళకే వచ్చినాయి గైడ్లైన్స్, నాకేం రాలేదు కదా. వాళ్ళకి ఆ, మాకేమి ఇయ్యరు.
మీకేమి ఇవ్వరా అది?
మాకేమి ఇస్తే నేను ముందే చెప్తాను కదండి. మాకేం లేదు. వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి శాంక్షన్ అయినప్పుడు పలానా పోస్టుకి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, పలానా పోస్టుకి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అనేది వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉన్న అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళే నోటిఫికేషన్ ఇచ్చుకున్నారు. అసలు మా పర్వ్యూలోనే లే, అంటే మా పర్వ్యూ అంటే మా నోటీస్లో కూడా రాలేదు అది.
పైసా ఫేకు తమాషా దేకో అంటున్న అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు కోట్లాది రూపాయల దండుకుంటూ ఇష్టారాజ్యంగా వివరిస్తున్నారు. ఎలాంటి నామ్స్ లేకుండా ఉద్యోగాలు ఇస్తామంటూ దండుకుంటున్నారు. అంగట్లో అంగట్లో సరుకులా అయ్యింది ఉద్యోగాలు. ఇది ఏంటి బాబోయ్ అంటూ ఆందోళన చెందుతున్నారు నిరుద్యోగులు. ఎప్పటికైనా ఉన్నత అధికారులు తగిన చర్యలు తీసుకొని మమ్మల్ని కాపాడాలని కోరుతున్నారు. కెమెరామెన్ అనిల్తో Raj, RKL TV, Warangal.